యొక్క విలువ, ప్రాధాన్యత గురించి పెద్దలు చాలా ఉపయోగకరంగా మీకు తెలియజేశారు. ముఖ్యంగా ఈ ఓటు దినోత్సవం అనేటువంటి కార్యక్రమం ఒక చైతన్య కార్యక్రమం. ఎందుకంటే గ్రామాల్లో కూడా ఓటు హక్కు పైన మేము గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళకి తెలియజేస్తూ లోకల్ బాడీ ఎలక్షన్లో పోటీ చేయడం కూడా జరుగుతూ ఉంది స్వతంత్ర అభ్యర్థులుగా. మరి ఈ ఓటరు ఈ యొక్క ఓటు యొక్క విలువను చదివినటువంటి విద్యార్థుల్లోనే ఎందుకు పెంపొందించాలంటే వీరు నలుగురికి ఈ ఓటు పైన అవగాహన కల్పిస్తారు అనేటువంటిది. కాబట్టి మేము ఈ కళాశాలను ఎన్నుకోవడం జరిగింది. ఈ కళాశాలకు మమ్మల్ని ఆహ్వానించినందుకు కళాశాల యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నిజం చెప్పాలంటే ఓటు అనేటువంటిది చాలా పాశుపతాస్త్రం, బ్రహ్మాస్త్రం, ఇలా గొప్ప ఆయుధాలుగా మనం పిలుచుకుంటూ ఉంటాం. ఓటు హక్కు అనేటువంటిది మొదట్లో చాలా మందికి ఉండేది కాదు. ధనవంతులకి, భూమి శిస్తు చెల్లించే వారికి 10 రూపాయలు కడితే తప్ప ఓటు హక్కు లేదు. 1924 సంవత్సరంలో దీనికి బీజం పడింది. తర్వాత మహిళకి ఇవ్వబడింది. ఆ విధంగా కొన్ని ఉన్నత వర్గాల వారికే ఓటు హక్కు ఉన్నప్పుడు లేదు, అట్టడుగు వర్గాల వారికి, పేద వర్గాల వారికి ఓటు అనేటువంటి ఆయుధం చాలా కీలకమని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ఓటు హక్కు రావడానికి ముఖ్య కారకులు. మనకి అబ్రహాం లింకన్ గారు కూడా ఈ యొక్క ప్రజాస్వామ్యంపై ఆయన కూడా మంచి నిర్వచనం ఇవ్వడం జరిగింది. ప్రజల కొరకు ప్రజల చేత అనేటువంటిది మనం రాజనీతి శాస్త్రంలో పొలిటికల్ సైన్స్ విభాగంలో చదివినట్లయితే దాంట్లో మనం ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి నిర్వచనం మనకి తెలిసినది. అదేవిధంగా మొట్టమొదటిసారిగా 1951-52 కాలంలో మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో ఎన్నికలు జరిగినటువంటి సమయంలో 17 కోట్ల 32 లక్షల మంది ఉండేవారు. ఈ రోజుకి దాదాపు 96 కోట్ల వరకు చేరిందంటే ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మరి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అంటున్నాం, మళ్ళీ ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థకి కారకులు ఎవరు? ప్రజలు. ప్రజాస్వామ్యంలో సార్వభౌమాధికారం ప్రజలదే కాకుంటే ఆ సార్వభౌమాధికారం తెలియజేసేటువంటి వాళ్ళు ఎవరు? విద్యావంతులు, మేధావులు, టీచర్స్, అధ్యాపక బృందం, వీళ్ళే తెలియజేయాలి. గ్రామీణ ఓటర్లకు చాలా మంది ఇప్పుడు మన సార్ చెప్పారు కదా, వాళ్ళు తాత్కాలిక తాయిలానికి మాత్రమే ఓటును వినియోగిస్తున్నారు. కానీ ఓటింగ్ శాతం ఎక్కువగా ఉంటుంది, పట్టణాల్లో తక్కువగా ఉంటుంది. కారణం ఏంటంటే ఎవరు నిలబడితే మనకు వచ్చింది ఏమి అనేటువంటి ఒక నిర్లక్ష్య ధోరణి. మరి అటువంటి సందర్భంలో మనకి నోటా అనేటువంటిది ఒక ఎస్టాబ్లిష్ అయిపోయింది. దాంట్లో నన్ను ఎవరైనా మీకు నచ్చకుండా ఉంటే కింద తిరస్కరించేటువంటి హక్కు ఇవ్వబడింది. ఆ విధంగా తిరస్కరించేటువంటి సంఖ్య పెరిగే కొద్దీ దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. గెలుపోవడం తారుమారు చేసేటువంటి శక్తి దానికి ఉంటుంది. అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లో మొట్టమొదటిసారిగా చిని అనేటువంటి ప్రాంతంలో ఓటు మొట్టమొదటిసారిగా అక్కడ ప్రారంభమైంది. మరి ఇటువంటి సందర్భంలో ఈ ఓటు హక్కు ఉన్నటువంటి ప్రాధాన్యత, ఈ మధ్యకాలంలో గేమ్ చేంజర్ అనేటువంటి సినిమా చూశారో లేదో, ఎన్నికల వ్యవస్థ గురించి చాలా అద్భుతంగా చిత్రీకరించారు. ఎన్నికల వ్యవస్థ యొక్క ఈసీ పనితీరు ఒక ఐఏఎస్ ఏ విధంగా చేయగలుగుతాడు అనేటువంటిది. ఎందుకంటే దృశ్య మనం ఎన్ని వంద పుస్తకాలు చదవడం కంటే మన దృశ్య రూపేణ చూసినప్పుడు మధ్యలో ఎక్కువగా స్థిరపడేటువంటి అవకాశం ఉంటుంది. మీరు చూడండి, ఆ సినిమాలో హీరోతో డ్యాన్స్తో ఫైట్తో మనకు సంబంధం లేదు. అతడు ఎన్నికలు నిర్వహించేటువంటి అధికారం. అక్కడ డైలాగ్ ఉంది కదా, మీకు రాజకీయం తెలుసు, నాకు రాజ్యాంగం తెలుసు అంటే, మన భారతదేశంలో ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగమే అన్నిటికీ కేంద్ర బిందువు. రాజ్యాంగం మన ఇంటిలో భగవద్గీత ఉండొచ్చు, ఖురాన్ ఉండొచ్చు, ఇతర ఏ పుస్తకాలైనా ఉండొచ్చు, కానీ రాజ్యాంగం అనేటువంటిది, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేటువంటిది కంపల్సరీగా ఉండాలి. మరి మీకు తెలిసిందే, 2010 నుంచి ఈ 60 సంవత్సరాలు ఎన్నికల సంఘం ఏర్పడి 1950 జనవరి 26 రేపు రిపబ్లిక్ దినోత్సవం కదా, ఒక రోజు ముందు ఏర్పడింది. మరి అటువంటి సందర్భంగా ఈ జాతీయ ఓటర్లు దినోత్సవం జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకం. కాబట్టి ఎప్పుడైనా కానీ ప్రజలు ఓటు వేయడం వరకే కాదు, ఓటు వేసిన తర్వాత తాను ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుందో లేదో అనేటువంటిది తరచూ గమనిస్తూ ఉండాలి. మనకి ఈ యొక్క ఓటు హక్కు, సమాచార హక్కు, ఇవి రెండు ప్రజాస్వామ్యానికి రెండు కళ్ళు లాంటివి. నువ్వు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధి సక్రమంగా నిర్వర్తిస్తున్నాడో లేదో, మనం కట్టేటువంటి పన్నులు సక్రమంగా వినియోగిస్తున్నాడో లేదో తెలుసుకోవడానికి సమాచార హక్కు చట్టం అనేటువంటిది ఉంది. ఈవెన్ ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, సర్పంచ్ గారు కానీ, ఏ విధమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఆర్టీఐ ద్వారా నేర చరిత్ర కలిగినటువంటి విధాలు వాళ్ళ అఫిడవిట్లో పొందుపరిచి ఉంటారు. వాటిని కూడా మనం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటరు తాను ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధి సక్రమంగా ఉన్నాడా లేదా అనేది తెలుసుకోవడం చాలా అవసరం. ఇది సుప్రీంకోర్టు కూడా పలు దఫాల్లో తీర్పులు, ఎందుకంటే పోటీ చేసినటువంటి అభ్యర్థి యొక్క గుణగణాలు తప్పనిసరిగా తెలుసుకోవాలి. లేని పక్షంలో చట్టసభలకు నేరమయం కలిగినటువంటి వాళ్ళు వెళ్ళడం, వాళ్ళు చట్టాలు చేయడం, ఆ చట్టాలు మనమంతా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి విద్యావంతులు చైతన్యవంతులు చేసేటువంటి శక్తి ఉంది. కాబట్టి మీరు పలువురికి తెలియజేయండి, ఫలానా వ్యక్తికి చేస్తే ఫలానా మంచి జరుగుతుంది. ఇదివరకు మన పెద్దలు చెప్పినట్లు కులమనో, మతమనో, వర్గమనో అటువంటి దానికి తావులేకుండా ఎవరైతే ఈ వ్యవస్థకు యోగ్యుడో వాళ్ళని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మన మొన్నటి జరిగినటువంటి ఎన్నికల్లో భారతదేశం అంతా 60-65% నమోదైతే, మన ఆంధ్రప్రదేశ్లో 82% దాకా నమోదైంది. చాలా గర్వించదగ్గ విషయం. ఇందులో ఎన్జిఓలు, ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అయితే, తర్వాత అసోసియేట్ రిఫార్మ్స్, ఇవన్నీ స్వచ్ఛంద సంస్థలు కూడా, ప్రజాస్వామ్య పరిరక్షణ సంస్థలు ఈ విధంగా ఓటుపై అవగాహన కల్పిస్తూ, ఒక రోజు లీవు దొరికినా పర్వాలేదు, ఇంట్లో కూర్చుందాం అనేటువంటి వాళ్ళంతా ఓటర్కి తరలించడంలో వీళ్ళు చాలా కీలక పాత్ర వహించారు. ఆ సినిమాలో చెప్పినట్లు లాస్ట్లో ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకోకుండా ఉంటారో వాళ్ళకి ఇంటి కుళాయిలు ఇవన్నీ రద్దు చేసేటువంటిది రావాలా. సార్ చెప్పారు కదా, నిర్బంధం అనేది కదా మన భారతదేశంలో ఐచ్ఛికం కావడం వల్లే ఈ పరిస్థితి నెలకొని ఉంది. ఎందుకంటే 4-5%, 1% కానీ డిసైడ్ అవుతారు. అటువంటి వాళ్ళు విద్యావంతులు పట్టణాల్లోనే చాలా తక్కువగా ఉంటుంది. దానికి నిబంధనలు కఠినతరం చేయాలి. వాళ్ళంతా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసే విధంగా అనేక సమస్యలు కృషి చేయాలి. ఆ విధంగా కృషి చేసినట్లయితే ప్రజాస్వామ్యం పరిరక్షిస్తుంది. కాబట్టి ఓటు అనేది ప్రజాస్వామ్యంలో ఒక వెలుగు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటును సద్వినియోగం చేసుకోవాలి. ఎటువంటి తాత్కాలిక తాయిలాలకు లొంగకూడదు. అదే మేము తెలియజేసేటువంటిది గ్రామీణ వాతావరణంలో కానివ్వండి, మీకు కానీ. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి కళాశాల యాజమాన్యం వారికి నా యొక్క నమస్కారం, ధన్యవాదాలు.
ఓటర్స్ డే అంటే జాతీయ ఓటర్ల దినోత్సవం అన్నమాట. ఇది 2011లో డిక్లేర్ చేయబడింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. మనకందరికీ, నాకు తెలిసి డిగ్రీ విద్యార్థులందరికీ ఓటు హక్కు వచ్చే ఉండి ఉంటుంది. ఈ ఓటు, ఈ ఎలక్షన్ కమిషన్ మొత్తాన్ని మన రాజ్యాంగంలో వివరించబడింది. ఆర్టికల్ 324 నుండి 329 వరకు పార్ట్ 15 ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఈ ఎలక్షన్ కమిషన్ గురించి మొత్తం ఉంది. ఈ ఎలక్షన్ కమిషన్, ఈ ఓటింగ్ అనేది చాలా ముఖ్యమైనది అనమాట మన దేశంలో. అభివృద్ధి చెందుతున్న భారతదేశంగా ఓటు హక్కు అనేది అందరూ వినియోగించుకోవాలి. ముఖ్యంగా మన యువత, తెలియని వాళ్ళకు కూడా మనం చెప్పాలన్నమాట ఓటు అంటే ఏంటి. ఇప్పటి వరకు మన పెద్దలందరూ చెప్పారు, ఓటు అనేది ఒక సారాయి ప్యాకెట్కో ముక్కకో అమ్ముకునేది కాదు. మన దేశ భవిష్యత్తు, మన భవిష్యత్తు. ఒక్కసారి మనం ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే మన దేశం ఎంతో గొప్పగా నిలబడుతుంది. అదే ఒక ఓటుతో మంచి వ్యక్తిని కాకుండా మరో వ్యక్తిని ఎన్నుకుంటే దేశం ఎలా అయిపోతుందో అదే అయిపోతుంది. అలానే మనం బ్రిటిష్ వారి పాలనలో 400 ఏళ్ళు అట్లా అనుభవించి వచ్చిన వాళ్ళమే. ఈ ఓటు హక్కుని మనం అందరం మంచిగా వినియోగించుకుందామని, నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు పెద్దలకు నా యొక్క నమస్కారం.
Very good afternoon, my dear students. Voters Day ఎందుకు జరుపుకుంటాము అని అంటే ఓటర్ యొక్క అవేర్నెస్ ని పెంపొందించడానికి first Election Commission of India January 25th 1950 establish చేస్తారు. 2010 Manmohan Singh government ఏమైంది అంటే 20 to 25 పర్సెంటే ఉన్నాయి ఓటింగ్ పోల్స్ అనేవి 20 to 25 పర్సెంటే జరిగింది అనే ఉద్దేశంతో Voters Day January 25th 2011 నుంచి స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇప్పటి వరకు 15th voters day జరుపుకుంటున్నాం. మనకి Election Commission of India January 1st ప్రతి ఇయర్ ఎందుకు ఓటర్స్ అందరినీ కూడా, ఎవరైతే 18 ఇయర్స్ కంప్లీట్ అయి ఉంటారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయాలి అని చెప్పేసి చెప్తుంది. ఎందుకు ఐడెంటిఫై చేయాలి అని చెప్తుంది అంటే January 25th voters day badges అంటే ఎపిక్ కార్డ్స్ అనేది ఇస్తుంది అనమాట. ఎపిక్ కార్డ్స్ అంటే ఏమి అని అంటే EPIC, electoral photo identity card అని చెప్పేసి ఇస్తుంది అనమాట. With a logo, ఏమన్ logo? "Proud to be a voter, ready to vote" అనేది ఒక లోగోతో ఇస్తుంది. ఇప్పుడు present theme of National Voters Day వచ్చేసి ఏమి అంటే "Nothing like voting, I vote for sure" అని చెప్పేసి. అంటే ఏమని, ఓటింగ్ అనేది ఏమీ లేదు, నేను ఖచ్చితంగా ఓట్ చేస్తాను అని చెప్పేసి ఒక థీమ్ అనేది ఇచ్చింది అనమాట. అది 2023 నుంచి 24, 25th కూడా సేమ్ థీమే కంటిన్యూ చేసింది. ఎందుకు అని అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీగా ఓట్ చేస్తే మన యొక్క డెమోక్రసీని స్ట్రెంగ్తన్ చేసినట్టు ఉంటుంది, మన యొక్క ఫ్యూచర్ ని కూడా మంచిగా చేసుకుంటాము అని చెప్పేసి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.